కి కాల్ చేసిందండి సరిత మేడం కాల్ చేసింది. కాల్ చేసి మీ పాపకు కొంచెం ఇట్లా వామిటింగ్స్ అయినాయి, హాస్పిటల్ తీసుకొచ్చాం చెంపకిల్స్ హాస్పిటల్కి అన్నారు. అంటే సరే తీ అని ఆ నైట్ వెహికల్ తీసుకొని హాస్టల్ హాస్పిటల్కి వచ్చినాం మేము. చెంపకిల్స్ హాస్పిటల్కి వెళ్ళినాం. వెళ్ళేసరికి అక్కడ ఈ పాప కొద్ది అనుకున్నాం మేము, పాప కాదు ఇంకా ఫైవ్ మెంబర్స్ ఉన్నారు అక్కడ. ఈ అందరికీ ఏమైంది ఏందని అడిగితే వామిటింగ్స్ అయినాయి పిల్లలకు అది అని చెప్పిళ్ళు. సరే అని నైట్ అంతా అక్కడనే ఉన్నాం. నా ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది, ఇంజక్షన్స్ వేస్తున్నారు, సెలిన్ బాటిల్స్ పెడుతున్నారు. ఇప్పుడు మార్నింగ్ కూడా ఉన్నాయి, ఇంకా సెలిన్ బాటిల్ ఉన్నాయి ఇంకా. ఇప్పుడు ఈ సరిత మేడానికి ప్రిన్సిపాల్ మేడం కాల్ చేసి తీసుకెళ్ళి తీసుకెళ్ళి అవసరం లేదు, హాస్టల్ హాస్పిటల్ ఉంచకు, పిల్లలు తీసుకెళ్ళి తీసుకెళ్ళని ఆ మేడంని ఫోర్స్ చేసింది. ఫోర్స్ చేయడం వల్ల ఆ మేడం అక్కడ నుండి మమ్మల్ని తీసుకొని వచ్చింది. నేను ట్రీట్మెంట్ చేపిస్తా, ఆ డాక్టర్స్ పిలిపిస్తా, అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ చూపిద్దామని ఇక్కడికి రమ్మని చెప్పింది. ఇక్కడికి వచ్చినాక ఇంతవరకు నిన్న ఈ సెవెన్ థర్టీకి జరిగింది ఈ ఇన్సిడెంట్స్. మేడం ఇప్పుడు వచ్చింది, ప్రిన్సిపాల్ మేడం ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది. ఇప్పటి వరకు కూడా పిల్లలకు ఏం లేదు, ఫుడ్ లేదు, ఇంతవరకు హాస్పిటల్ కూడా చూపించలేదు. మా పిల్లల్ని తీసుకెళ్తా అంటే కూడా తీసుకు వెళ్ళనీయట్లేదు. ఇప్పుడు నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు అంటుంది.
ఇప్పుడే
అప్పుడే చెప్తే మేము స్కూల్ అక్కడనే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాం కదా, నేను ఇక్కడనే ఉంది ఇంకా ఇది అది ఇక్కడ జరిగింది.
పాప మీకు ఫుడ్ ఎట్లా పెడుతుండ్రు? మంచిగా పడుతుందా?
ఇప్పుడు మమ్మల్ని ఓనిస్తలేదు, వచ్చిన అంబులెన్స్ ని పంపించింది.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఇంటి ఇంటికి తీసుకోతుండ్రా అమ్మ?
డాక్టర్ పిలిపిస్తాను, ఇంతవరకు డాక్టర్ పిలిపియాలి. ఆ తీసుకెళ్తాం, హాస్పిటల్ తీసుకెళ్తాం. ఇక ఇంటికి ఎట్లా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఆమెకి ఏం జరిగిందో ఇంకా తెలియదు కదా, ఇంకా రిపోర్ట్స్ ఇంకేం రాలేదు. ట్రీట్మెంట్ పూర్తి కాక ముందుకే తీసుకొచ్చినాం కదా, వేరే హాస్పిటల్ తీసుకెళ్తాం, ఇక తీసుకెళ్ళి చూపించుకుంటాం.
అయితే నైట్ నుండి వెళ్ళిపోతే వెళ్ళిపోతాను. ఇప్పుడైతే ఏం వామిటింగ్ ఏం లేదు.
నేను మరి చెప్పిన పేస్ట్ ఆమె బీపీ వెంటిలు అట్లనే ఉన్నాయి ఇంకా ఆమెకు, అవి తీసేసి తీసుకొని వచ్చి.
కొద్దిగా గట్టిగా.
బాలికల పాఠశాల ఏదైతే ఉందో మనకు నిన్న సాయంత్రం.
పాయిజన్ అయిందని చెప్పి చెప్పటం జరిగింది. దాన్ని బట్టి వెంటనే ఇమీడియట్లీ హాస్పిటల్ కూడా తీసుకెళ్లారు వాళ్ళు ఐదుగురు పిల్లల్ని బాలికలను తీసుకెళ్తే ట్రీట్మెంట్ చేయించారు. మళ్ళీ వెంటనే తీసుకొచ్చారు. మార్నింగ్ మా తహసీల్దారు అందరూ వచ్చారు, మేము కూడా రావడం జరిగింది. విచారణ చేస్తే కొంత ఒక ఇద్దరికి మాత్రం ఫుడ్ పాయిజన్ అయితే ఒక ముగ్గురికి ఏమన్నా పర్సనల్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో డాక్టర్ల బృందం కూడా పిలిపిస్తున్నాము. సిఓ జెడ్పీ వచ్చారు, తర్వాత డిఎంఎన్హెచ్ఓ గారు వచ్చారు, తర్వాత ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చారు. అందరూ ఇక్కడ ఉన్నాము. ఫుడ్ షాంపుల్స్ కూడా తీసుకుంటున్నాము. షాంపుల్స్ తీసుకొని దాన్ని పరీక్షకు పంపినాక మరి ఏ రకంగా అయిందనేది నిర్ధారణ అయిన తర్వాత సంబంధించిన వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ప్రిన్సిపాల్ గారిని కూడా స్టేట్మెంట్ తీసుకొని, నిన్న ఇన్ఛార్జ్ వార్డెన్ ఎవరున్నారో వార్డెన్ స్టేట్మెంట్ తీసుకొని పిల్లలను కూడా విచారించి రిపోర్టు పై అధికారులకు పంపడం జరుగుతుంది. దాని ప్రకారంగా బాధ్యుల మీద చర్య తీసుకోవడం.
సార్ నిన్న
అట్లా అధికారులు ఎలగొట్టడానికి లేదు. పై అధికారులుగా మా బాధ్యత కదండి. గవర్నమెంట్ సంబంధించిన హాస్టల్లో పిల్లలకు ఏదన్నా అయినా కానీ చూసుకోవాల్సిన బాధ్యత మాది ఉంటుంది. అంతకన్నా ఎక్కువ ప్రిన్సిపాల్ గారిది ఉంటుంది. ప్రిన్సిపాల్ గారు అట్లా మాట్లాడద్దు, ప్లస్ నిర్లక్ష్యం కూడా చేయొద్దు. కాబట్టి అట్లా ఇట్లా ఏమన్నా తేలితే పై అధికారులకు రిపోర్ట్ చేస్తాం. అనుకో మేము కూడా మాట్లాడటానికి రాదు అంటాం. ఫస్ట్ అది బాధ్యతాయుతంగా మాట్లాడేది ఉంటుంది ఎవరైనా కానీ. ఇప్పుడు పేరెంట్స్ ఉంటారు, వాళ్ళ పిల్లల్ని ఇక్కడ నమ్మి ప్రభుత్వ అధికారుల మీద ప్రభుత్వం మీద నమ్మి మాకు ఇక్కడ అప్పచెప్పారు. అప్పచెప్పినప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత ఆమెది ఉంటుంది. ఆ తర్వాత ఏమన్నా అయిందంటే చూసి చూసి ఇమ్మీడియట్లీ స్పందించి చూడాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంటుంది కదా.
మీరు ఇంత పెద్ద ఆఫీసర్లు వచ్చినా కూడా నవాబ్ సాబ్ లెక్క ఆ
ఆమెను అట్లా
ఆమె ఇప్పటి వరకు
చాంబర్ నుంచి బయటకు వస్తలేదు
ఉండనియండి, ఉండనియండి.
ఇప్పుడు అదే సార్ ఇందాక అదే చెప్పింది.
సార్. ఆర్డీఓ గారు, మీరు వచ్చి సుమారు.
అయితే వారం
దాని ప్రకారం చర్య తీసుకుంటాం ఏదున్నా కానీ తప్పు
సార్ హాస్పిటల్లో డిశ్చార్జ్ చేయొద్దు, పిల్లలు ఇక్కడనే ట్రీట్మెంట్ చేసుకోవాలి అని అన్నా కూడా హాస్పిటల్ డాక్టర్లను మాట వినకుండా తీసుకొచ్చిండండి.
అది కూడా మేము వాళ్ళను అడిగి డాక్టర్లు విచారించి దాని మీద కూడా మేము చర్య తీసుకుంటాం.
వాళ్ళు క్యాన్లైనా తీయలేదు సార్. డిశ్చార్జ్ చేస్తే క్యాన్లా ఇస్తారు కదా, క్యాన్లైనా తీసేయలేదు.
అవును.
గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లల్ని తీసుకపోతే.